Hi friends, welcome back to our channel Swathi Krishna vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అనమాట. కొత్త కడాయిలో అమ్మవారికి నైవేద్యం చేస్తున్నానండి. ఈరోజు ఫ్రైడే, అమ్మవారికి కేసరి చేస్తున్నాను నైవేద్యము. ఇంకా ఈరోజు లంచ్ బాక్స్లో అయితే షేర్ చేయలేదండి వీడియో. ఇంకా మార్నింగ్ బెండకాయ రైస్ చేసి ఇచ్చాను. అలాగే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి శాండ్విచ్ చేసి ఇచ్చానండి బ్రెడ్తో. పిల్లలు తినేసి అలాగే లంచ్ అయితే తీసుకెళ్లారు. ఇంకా వాళ్ళు వెళ్ళాక ఫ్రెష్ అప్ అయ్యేసి ఇక ఇదిగోండి నైవేద్యం అయితే చేస్తున్నాను. ఇంకా నా దగ్గర జీడిపప్పు అవి లేవండి, అయిపోయాయి. కొద్దిగా నెయ్యి వేసుకొని ఇందులో కొంచెం ఎండు ద్రాక్ష వేసేసుకొని ఇప్పుడు బొంబాయి రవ్వని వేయించుకుంటున్నాను. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానండి. ఈ రవ్వ అంతా కూడా బాగా పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని వేయించుకున్నామంటే రవ్వ మాడిపోకుండా ఉంటుందండి. గోండి ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఇలాచీ పొడి వేస్తున్నానండి. నేను ఇవన్నీ కూడా ముందే పొడి కొట్టేసుకొని ఇలా బాక్స్ పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా వేసాను. ఇలాచీ వేయటం వల్ల మనకి కమ్మటి వాసన వస్తుందండి. గోండి ఇలాచీ వేసి ఒకసారి బాగా ఇలా కలయి పెట్టేసి ఇప్పుడు ఇందులో ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. ఇది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర ఎల్లో కలర్ ఉందండి, కొద్దిగా ఎల్లో కలర్ వేసాను. ఇగోండి ఇలా వేసిన తర్వాత ఒకసారి ఇలా మిక్స్ చేసి ఇప్పుడు ఇందులో ఒక కప్పుతో తీసుకున్నాం కదండి మనం రవ్వ, దీనికి వచ్చేసి ఒక 4 కప్పుల వాటర్ పడుతుందండి. ఇలా చేసుకున్నామంటే రవ్వ బాగా ఉడికిపోతుంది, ముద్ద లేకుండా ఉంటుంది, తొందరగా మనకి గట్టి పడకుండా ఉంటుందండి కేసరి. గొండి 4 కప్పుల వాటర్ అయితే వేసాను. గొండి ఇప్పుడైతే చక్కెర యాడ్ చేసుకుందాము. ఎప్పుడైనా కానీ వాటర్ వేసాక తర్వాత చక్కెర వేసుకోండి, తొందరగా కరిగిపోతుంది. గొండి 1 కప్పు రవ్వకి 1 కప్పు వచ్చేసి షుగర్ యాడ్ చేశాను. వేసిన తర్వాత ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుతూ ఉంటే రవ్వ అంతా కూడా బాగా వాటర్లో ఉడికిపోతుంది, లేదంటే ఉండలు కట్టేస్తుందండి. కేసరి చేసుకునేటప్పుడే కొంచెం పలుచగా చేసుకున్నామనుకోండి, ఇది చల్లారే కొద్దీ కొంచెం దగ్గర పడుతుంది అనమాట. ఇదిగోండి ఇలా ఉండాలన్నమాట కేసరి. ఎక్కడే కానీ ఉండలు కట్టకుండా ఇలా స్మూత్గా ఉండాలండి. ఇదిగోండి ఇప్పుడు కొంచెం పైన నెయ్యి యాడ్ చేస్తున్నానండి. నెయ్యి ఎంత వేసుకున్నా కూడా పర్వాలేదండి, కమ్మగా ఉంటుంది కేసరి అయితే. కొన్ని నెయ్యి వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. కేసరి అయితే రెడీ అయిపోయింది. ఈ చల్లారాక అమ్మవారికి నైవేద్యం పెట్టుకుందాము.
ఇంకోండి చల్లారిపోయింది, చూస్తున్నారు కదా. చల్లారిపోయాక కూడా మనకి కేసరి ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక కప్పుకు తీసేసుకుందామండి. ఇంకా చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత ఒక గిన్నెకి తీసుకొని ఇంకా అమ్మవారికి అయితే నైవేద్యం సమర్పించుకుందాము. సమర్పించుకొని పూజ అయితే చేసుకోవాలండి. ఇంకా మార్నింగే గడప దగ్గర అంతా కూడా బాగా పూజ చేసేసుకున్నాను. పసుపు కుంకుమలతో గడప అంతా అలంకరించుకొని ఇంకా అమ్మవారికి అయితే ఈరోజు కుంకుమార్చన చేసుకుంటున్నానండి. ప్రతి శుక్రవారం మంగళవారము తప్పకుండా కుంకుమార్చన అయితే చేసుకుంటాను. ఒకవేళ ఉదయం కుదరలేదనుకోండి సాయంత్రం అయినా కూడా పూజ చేసుకుంటాను అనమాట. ఇంకోండి ఇంకా తీసుకెళ్ళి అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టేస్తున్నాను. ఇంకా పూలతో బాగా అలంకరించుకొని అలాగే మన చెట్టుకు పూసిన మందార పువ్వులతో కూడా అలంకరించుకొని పూజ అయితే స్టార్ట్ చేశాను. శుక్రవారము మంగళవారము తప్పకుండా అమ్మవారికి పూజ చేసుకోవాలండి. ఈ రెండు రోజులు అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి పూజ అయితే ఏదో ఒక టైంలో ఉదయం కానీ సాయంత్రం కానీ తప్పకుండా పూజ అయితే చేసుకోవాలి. ఇంకా వీలైతే కొంచెం సహస్రనామాలు కానీ అష్టోత్తరాలు కానీ చదువుకున్నామంటే ఇంకా చాలా మంచిదండి. నేనైతే పూజ చేసుకొని ఉదయం పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం మణిద్వీప వర్ణన చదువుకుంటానండి. మా పిల్లల్ని కూర్చోబెట్టేసుకొని మణిద్వీప వర్ణన చదువుకుంటాను. పిల్లలకి కూడా కంఠస్థం అయిపోయిందండి మణిద్వీప వర్ణన. ఎంత బాగా చెప్తారో ఇంకెప్పుడైనా కూడా నెక్స్ట్ వ్లాగ్లో ఎప్పుడైనా చూపిస్తాను చూడండి. పిల్లలతో ఇద్దరితో చెప్పిస్తాను మణిద్వీప వర్ణన, చాలా చక్కగా చెప్తారు. ఇగోండి ఇక కుంకుమార్చన అయితే చేసుకుంటున్నాను. ఇక నైవేద్యం అయితే పెట్టేశాను. ఇగోండి అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఇంకా అమ్మవారికి హారతి ఇచ్చేసి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసాను. ఇగోండి మీకు అమ్మవారిని దగ్గర నుండి చూపిస్తాను. చూస్తారు కదా, ఇట్లా ప్రతి శుక్రవారం మంగళవారం అయితే అమ్మవారికి కుంకుమార్చన చేసుకొని ఇలా మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకుంటానండి.
ఇంకా ఇదే అండి ఇవాల్టి వీడియో. అయితే మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెసిపీస్ అయితే ఏం షేర్ చేయలేదండి. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మంచి రెసిపీస్తో మళ్ళీ వస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you so much for watching.